నమస్తే, this is Shaurya, welcome to our channel. ఈ రోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమాని గారు ఉన్నారు. వారితో మాట్లాడతాం. నమస్తే అమ్మా.
నమస్తే అండి.
మ్యామ్, అసలు Balakrishna గారిది ఏ ఊరు, ఆయన రాజకీయాలు ఎక్కడ? ఇదంతా ycp కి ఏమి తెలియలేనట్టుగా అనిపిస్తా ఉంది. మీరేమైనా క్లారిటీ ఇస్తే వాళ్ళు తెలుసుకుంటారని నా ఉద్దేశం.
మనం ఏమి ఎవరికి క్లారిటీ ఇవ్వక్కర్లా, వాళ్ళే తెలుసుకుంటారు.
అంతే అంటారు.
అంటే కొత్తగా ఏదో ఇప్పుడు వాళ్ళు ఉనికిని కాపాడుకోవడంలో భాగంగా లేనిపోనివి తెర మీదకి తీసుకొస్తున్నారు. Balakrishna గారు ఎక్కడో హైదరాబాద్లో ఉంటారు, Balakrishna కి హిందూపురానికి ఏంటి సంబంధం? ఈ మాట్లాడిన వ్యక్తి ఎప్పుడు పుట్టాడు కదా?
అదే కదా.
దీపిక అనే ఆవిడ, ఆయన సారీ దీపిక అని hindupur ఇన్ఛార్జ్, ycp ఇన్ఛార్జి భర్త ఆయన Venu Reddy. Venu Reddy గారు దీన్ని తెర మీదకి తీసుకొచ్చారు. మనం ఎందుకు నాన్ లోకల్స్ని పెంచి పోషిస్తున్నాం అసలు? మనం ఎందుకు వాళ్ళ కాళ్ళ కింద బతుకుతున్నాం? మనం బాగా ప్రశ్నించాం Venu Reddy గారు. ఎందుకంటే అసలు ముందు జగన్మోహన్ రెడ్డి ఎక్కడున్నాడమ్మా? జగన్మోహన్ రెడ్డి ఎక్కడి నుంచి వచ్చాడండి? బెంగళూరు నుంచి కదా వచ్చాడు. అంతకుముందు ఎక్కడ చదువుకున్నాడండి?
ఎక్కడో విదేశ్
హైదరాబాద్లో చదువుకున్నాడు కదా. హైదరాబాద్లోనే చదువుకున్నాడా, ఆంధ్రాలో చదువుకున్నాడా? హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో చదువుకున్నాడు కదా. మరి ఆయన తీసుకొచ్చి మీరెందుకు అక్కడ పెట్టారు లోకల్గా? ఇప్పుడు పులివెందుల వాళ్ళు అడగాలి. ఏం అడగాలంటే, జెడ్పీటీసీ ఎన్నికల్లో డిపాజిట్ కోల్పోయాక నువ్వు పులివెందులకు వచ్చావా జగన్మోహన్ రెడ్డి? మొంథా తుఫాన్ వచ్చినప్పుడు మమ్మల్ని పరామర్శించడానికి వచ్చావా? నువ్వు మా ఎమ్మెల్యేవి కదా. అప్పుడు నెక్స్ట్ ఇంకా ఎమ్మెల్యేగా ఆయన్ని గెలిపించక్కర్లేదుగా. ఇప్పుడు ఏదైతే Venu Reddy అనే వ్యక్తి తెర మీదగా తీసుకొచ్చాడో నాన్ లోకల్స్ని మనం పెంచి పోషించాలా అని. మరి యలహంకలో ఉండేవాళ్ళు నాన్ లోకల్సే కదండి. నాకు తెలియదు మరి యలహంక ఆంధ్రాలో ఉందా, పులివెందుల్లో ఉందా యలహంక ప్యాలెస్?
అసలు Balakrishna గారికి ఇంకా మరి పూర్తిగా దీని మీద రియాక్ట్ అవ్వలేదు. రియాక్ట్ అయితే
అక్కర్లేదు, ఆయన నిన్న వెళ్ళి చూశారు. అయితే వినండి, ఈ దీని మీద తెలుగుదేశం కార్యకర్తలు వాళ్ళ కార్యాలయం మీద దాడి చేశారట. ఏం తప్పులేదు నాకు అడిగి నన్ను అడిగితే. ఎందుకంటే పనికి మాలినవి తీసుకొచ్చి ప్రజల్లో అంటే ఒక కుల చిచ్చు లేదు ప్రాంతీయ చిచ్చు ఇవన్నీ తీసుకొచ్చి మీరు కొత్తగా మళ్ళా ycp ఏదో పుంజుకుంటుంది అనుకుంటే ఇప్పటికే మీరు భూమిలో ఉన్నారు, ఇంకా భూమి అట్టడుక్కు వెళ్ళిపోతారు. ఎందుకంటే ఒక జోగి రమేష్ అనే వ్యక్తి అంటే ఈ మధ్యకాలంలో దాడిని వాళ్ళు ఏమన్నా నిరసన అన్నారు. నిరసన తెలియజేయడానికి ఆయన చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి వెళ్ళాడు గతంలో. వెళ్ళి మంత్రి పదవి తెచ్చుకున్నాడు ఆయన.
ఇవాళ వాళ్ళు కూడా నిరసనే చేశారండి.
అంతే, సింపుల్ గా.
తెలుగుదేశం కార్యకర్తలు కూడా నిరసన తెలిపారు, వాళ్ళ మార్గంలోనే వెళ్ళి తెలిపారు. ఎందుకంటే ycp వాళ్ళకి అలా చేస్తేనే అర్థమవుతుందేమో అనుకుని అలా చేశారు అంతే.
ఉమ్. అవును
ఇది వాళ్ళు సొంతంగా తీసుకున్న నిర్ణయం కాదు.
అవును.
అంటే ఇప్పుడు ముళ్ళును ముళ్ళుతోటే తీయాలంటారు కదా, అందుకని నిరసన కూడా అలాగే చెప్పాలేమో. వాళ్ళు కర్రలు ఆయుధాలతో వెళ్ళారు, వీళ్ళు మామూలుగా వెళ్ళి నిరసన తెలిపారు.
ఉమ్.
ఇది అర్థం చేసుకోండి.
ఉమ్.
అసెంబ్లీలో లేని వ్యక్తిని, ఒక మహిళని దూషిస్తారు వాళ్ళు. అంటే వాళ్ళకి ఏదైనా చెల్లుతుంది ycp వాళ్ళకి, అది నేను చెప్తున్నా.
ఉమ్.
కాబట్టి Venu Reddy అనే వ్యక్తి, నేను మొన్న కూడా చెప్పానండి, జగన్మోహన్ రెడ్డి శత్రువులు ఎక్కడో లేరు, తన చుట్టూనే తన పక్కనే ఉన్నారు.
అవును.
మొదటి శత్రువు సజ్జలైతే చివరి శత్రువు ఈ Venu Reddy.
ఉమ్.
అంటే అక్కడ మొదలై ఇక్కడ ఎండ్ అయిందనమాట.
ఇప్పుడు జరిగేది కూడా అట్లానే జరుగుతుంది. ఆ రెండింటి మధ్యనే, వాళ్ళిద్దరి మధ్యనే జరుగుతుంది.
అదే చెప్తున్నా. కాబట్టి ఇవాళ హిందూపురంలో ఏదైతే జరిగిందో, హిందూపురం హ్యాట్రిక్ సాధించారు Balakrishna.
ఉమ్.
హిందూపురానికి Balakrishna ఏం చేశారో కనుక్కోండి. ఇదే ఎవరు, జగన్మోహన్ రెడ్డి Balakrishna ఫ్యాన్ మొదటి నుంచి, Balakrishna ఫ్యాన్స్ అసోసియేషన్కి అధ్యక్షుడు ఆయన ఒకప్పుడు.
ఉమ్.
అందుకనే ఆయన, మీరు మీకు తెలుసా లేదో, హిందూపురంలో గట్టి క్యాండిడేట్ని పెట్టాడు ఆయన ఎప్పుడు. అంటే Balakrishna గెలవడం ఆయన చాలా సంతోషం.
ఉమ్.
ఈ ఒక్క విషయంలో we have to appreciate ఎవరు, Jaganmohan Reddy.
Jaganmohan Reddy.
కాబట్టి ఇవాళ ఈ జరిగిన దాడికి కారణం Venu Reddy అని, Venu Reddy కి రేపొద్దున తలంటుతాడు జగన్మోహన్ రెడ్డి. నేను చెప్తున్నా ఇవాళ, నువ్వు అనవసరమైన విషయాలు తెర మీదకి తెచ్చావు, నీకెందుకు Balakrishna విషయం?
ఉమ్. ఉమ్.
తెలుగుదేశం ఇవాళ నిన్న లేదు రాయలసీమలో, హిందూపురంలోని. రేపొద్దున్న చివాట్లు తినబోయేది, నాలుగు దెబ్బలు తినబోయేది Venu Reddy. ఎవరి చేతిలో? జగన్మోహన్ రెడ్డి చేతిలో.
జగన్మోహన్ రెడ్డి చేతి.
సో దీని మీద Balakrishna ఏం వివరణ ఇవ్వక్కర్లే, మాట్లాడక్కర్లే, స్ట్రెస్ తీసుకోక్కర్లే,
అనవసరంగా స్ట్రెస్ తీసుకోవాల్సిన పని లేదు. ఆయనకి స్ట్రెస్ వచ్చిందంటే అసలు మొత్తం ఆ పిక్చర్ చేంజ్ అయిపోతుంది అక్కడ, అది ప్రాబ్లం.
చేంజ్ అయిపోతుంది, అనవసరంగా రచ్చరచ్చ అవుతుంది.
అనవసరంగా వైసీపీకి వెళ్ళుకోవడం
అందుకని ఆ రప్ప రప్పాలు అక్కర్లేదండి, అదేదో ఆయనే చూసుకుంటాడు జగన్మోహన్ రెడ్డి.
అంతే మేడం. అసలు ఇప్పటికే ఫ్యాన్స్ అందరూ మా బాలయ్యకి ఎంపీ పదవి ఇవ్వండి అని రోజు టార్చర్ చేస్తా ఉన్నారు గవర్నమెంట్ ని. పోయి పోయి వీళ్ళు అగ్గి మీద అర్జం పోసినట్టు మళ్ళీ ఇది కెలుక్కున్నారు.
ఏం అవ్వదు దీనివల్ల, నష్టమేం లేదు. అందుకని